దయాకర్, దా, నువ్వు కూడా నిలబడు. దయాకర్, ఇట్రా.
అందరికీ నమస్కారాలు. కావలి పట్టణం ఎడ్యుకేషనల్ పరంగా ఒక హబ్ అనేది అందరికీ తెలిసినటువంటి విషయమే. కావలి పట్టణానికి సరౌండింగ్లో ఉన్నటువంటి విలేజర్స్ అందరూ కూడా కావలి పట్టణంలో చదువుకోవటం, ఈరోజు కావలి అభివృద్ధిలో ప్రధాన భూమిక పోషించింది ఎడ్యుకేషన్ సంస్థలు. అందులో భాగంగా ఈ రోజున శ్రీ సుబ్రహ్మణ్య EAMCET అకాడమీ వారు మొట్టమొదట కావలిలో EAMCET కోచింగ్ నిమిత్తం సపరేట్ ఇన్స్టిట్యూషన్ ఏర్పాటు చేసినందుకు వారిని ప్రత్యేకంగా అభినందిస్తూ, వారి ఆధ్వర్యంలో కావలిలో ఉన్నటువంటి పిల్లలందరూ కూడా మంచి ఉత్తీర్ణత పొంది EAMCETలో మంచి ర్యాంకులు సాధించే విధంగా ఆ సంస్థ పనిచేయాలని మనసారా కోరుకుంటూ, అందరూ కూడా జూనియర్ కాలేజీలు నుంచి మాత్రమే EAMCET ట్రైనింగ్లు తీసుకుంటున్నారు. వీళ్ళు ఎక్స్క్లూజివ్లీ EAMCET కోసమే ట్రైనింగ్ ఇస్తున్నారు కాబట్టి ఇంకా కూడా డెప్త్కి వెళ్ళి, సబ్జెక్టులోకి వెళ్ళి కోచింగ్ ఇచ్చే విధానంలో ఇప్పటికే సక్సెస్ అయ్యి దాదాపు 400 మందికి ఈరోజు సీట్లు వచ్చే విధంగా వాళ్ళు కృషి చేస్తున్నారు. కాబట్టి ఈ సందర్భంగా దీన్ని కూడా మన కావలి పట్టణంలో ఉన్నటువంటి విద్యార్థులందరూ కూడా సద్వినియోగం చేసుకొని వాళ్ళ భవిష్యత్తుకి నాంది పలుకునే విధంగా ముందుకు పోవాలని ఈ సందర్భంగా కోరుకుంటూ శ్రీ సుబ్రహ్మణ్య EAMCET కోచింగ్ అకాడమీ వారిని ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. Thank you very much. All the best.